ప్రియులారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు తెలియచేస్తూ ఉన్నాం. ఈరోజు హెబ్రోన్ క్యాలెండర్లో ఉన్నటువంటి వాక్య భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాము. రండి, యెషయా గ్రంథము నలభైవ అధ్యాయము ఐదో వచనము నేను చదువుతాను, జాగ్రత్తగా గమనించండి. యెషయా గ్రంథము నలభైవ అధ్యాయము ఐదో వచనం. యెహోవా మహిమ బయలుపరచబడును, ఒకడును తప్పకుండా సర్వ శరీరులు దాని చూచెదరు. ప్రియులారా, యెషయా గ్రంథములో మొదటి ముప్పై తొమ్మిది అధ్యాయాలు, తర్వాత నలభై నుంచి అరవై ఆరు అధ్యాయాలు మరి పాత నిబంధన క్రొత్త నిబంధనలను సూచించినట్లుగా మనము చూస్తాం. ఎందుకంటే యెషయా గ్రంథము అరవై ఆరు పుస్తకములు కలిగిన మరి గ్రంథం. ఇది బైబిలును చూపిస్తుందని మరి బైబిల్ పండితులు చెబుతూ ఉన్నారు. అయితే ప్రియులారా, నలభైవ అధ్యాయము మొదలుకొని నూతన నిబంధనకు సంబంధించినటువంటి వాక్య భాగాలతో ఆ ప్రవచనాలతో ప్రారంభించబడుతుంది అన్నట్లుగా మనము చూస్తాం. ఎందుకంటే నలభై అధ్యాయము మరి మూడో వచనంలో చూడండి, ఆలకించుడి, అడవిలో ఒక ఒకడు ప్రకటించుచున్నాడు, ఎట్లనగా అరణ్యములో యెహోవాకు మార్గము సిద్ధపరచుడి, ఎడారిలో మా దేవుని రాజమార్గము సరాళము చేయుడి. ప్రియులారా, ఈ మాట మరి యేసుక్రీస్తు ప్రభువారి యొక్క మొదటి రాకడ కొరకు, యేసుక్రీస్తు ప్రభువారి యొక్క మొదటి రాకడ కొరకు బాప్తిస్మిచ్చు యోహాను ఏ విధంగా ప్రజలను సిద్ధపరుస్తూ వచ్చాడో ఆ దానికి సంబంధించినటువంటి వాక్య భాగముతో ఈ నలభయో అధ్యాయం ప్రారంభించబడుతోంది. ప్రియులారా, కాబట్టి దేవుడు నలభయో అధ్యాయము నుంచి మరి ప్రగ క్రొత్త నిబంధనకు సంబంధించినటువంటి పోలికను మనము చూడవచ్చు. అయితే ప్రియులారా, మరి అధ్యాయంలో రెండవ వచనము, నా జనులను ఓదార్చుడి ఓదార్చుడి, యెరూషలేముతో ప్రేమగా మాట్లాడి ఆమె యుద్ధకాలము సమాప్తమయ్యెను, ఆమె దోష రుణము తీర్చబడెను. యెహోవా చేతి వలన ఆమె తన సమస్త పాపముల నిమిత్తము రెండంతలు పొందెను అను సమాచారము ఆమెకు ప్రకటించుడి. ప్రియులారా, ఈ వాక్య భాగంలో దేవుడు తన యొక్క మంచితనాన్ని కనబరుస్తున్నట్లుగా మనము చూస్తూ ఉన్నాం. ఆయన నిరంతరము కోపగించేవాడు కాదు. ఆయన కోపము నిమిషమాత్రం ఉంటుంది, ఆయన దయ ఆయుష్కాలమంతా ఉంటుంది అని దేవుని యొక్క వాక్యము తెలియచేస్తుంది. ప్రియులారా, ఇక్కడ యెరూషలేమును గురించి చెప్పబడుతున్నటువంటి మాట, యెరూషలేము యొక్క ప్రజలు, యూదా దేశంలో ఉన్నటువంటి ప్రజలు దేవునికి విరోధముగా మరి వారు జీవించిన కారణము చేత ఆయనను విసర్జించి అనేకమైనటువంటి వ్యర్థమైనటువంటి మరి దేవతలకు, విగ్రహాలకు వారు మరి పూజించుట ద్వారా, వాటిని వెంబడించుట ద్వారా దేవుని యొక్క కోపం, దేవుని యొక్క ఉగ్రత వారి మీదకు వచ్చినట్లుగా మనము చూస్తాం. ప్రియులారా, ఇది మరి ప్రవచనానుసారంగా రాయబడుతూ వచ్చింది. తర్వాత కాలంలో ఆ విధంగా వారు దేవునిని విడిచిపెట్టిన కారణము చేత, దేవునిని తృణీకరించిన కారణము చేత వారు బబులోను దేశానికి చెరగా వారు తీసుకొని పోబడుతూ వచ్చారు. అయితే ప్రియులారా, దేవుని యొక్క కోపము ప్రజల మీద, తన ప్రజల మీద ఎల్లప్పుడూ మరి ఉండేదిగా అలా ఉండదు. ఎందుకంటే ఆయన కోపము నిమిషమాత్రము ఉంటుందని, ఆయన దయ ఆయుష్కాలం అంతా ఉంటుందని మనము చూస్తూ ఉన్నాం దేవుని యొక్క వాక్య భాగంలో. కాబట్టి దేవుడు తన ప్రజల విషయంలో ఆయన ఏం చేస్తున్నాడు? తన ప్రజలను మరి డెబ్బై సంవత్సరాలు బబులోను దేశంలో ఉన్న తర్వాత మరలా వాళ్ళని తిరిగి యెరూషలేముకు, యూదా దేశానికి తన ప్రజలను తీసుకుని వచ్చినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రియులారా, అందుకని నా జనులను ఓదార్చుడి, ఓదార్చుడి, ప్రేమతో యెరూషలేముతో మాట్లాడుడి అని ఆయన చెప్తూ ఉన్నాడు. అక్కడ వారు పొందినటువంటి శ్రమ, వారు పొందినటువంటి బాధ, తర్వాత అక్కడ ఉన్నటువంటి అవమానము, నింద, వీటన్నిటిని బట్టి మరి కృంగిపోయి ఉన్నటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి వారిని దేవుడు చెప్తున్నాడు, నా ప్రజలను ఓదార్చండి, ఓదార్చండి, ప్రేమగా మాట్లాడండి అని ప్రియులారా, దేవుడు తెలియచేస్తూ ఉన్నాడు. కాబట్టి ఆయన ప్రేమ కలిగిన దేవుడు, ఆయన మంచితనం కలిగినటువంటి దేవుడు. ప్రియులారా, మరి దేవుని వాక్యం వింటున్నటువంటి నీవు ఎలాంటి పరిస్థితులలో గుండా నువ్వు వెళుతూ ఉన్నావు? మరి కష్టములో, శ్రమలో, మరి అనేకమైనటువంటి అవమానకరమైనటువంటి పరిస్థితులలో గుండా వెళుతూ ఉన్నావా? అయితే ప్రియులారా, దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన కోపం నిమిషం మాత్రమే ఉంటుంది. ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది, దేవుడు ఎందుకు ఈ పరిస్థితిని అనుమతించాడో మరి మరి మనం ఎరుగుతూ వచ్చినప్పుడు దేవుడు తప్పకుండా ఈ పరిస్థితిలో నుంచి నిన్ను విడిపించగలుగుతాడు. ఆయన ప్రేమ కలిగినటువంటి దేవుడు, ఆయన మంచితనం కలిగినటువంటి దేవుడు. కాబట్టి తన మంచితనం అంతా కూడా నీ పట్ల దేవుడు కనబరుస్తాడు. ఆ పరిస్థితుల నుంచి నిన్ను విడిపిస్తాడు, విడుదల చేస్తాడు. నీకు మరలా తిరిగి మరలా తన యొక్క ప్రేమను ఆయన నీ పట్ల కనబరుస్తాడు. కాబట్టి ప్రియమైన సహోదరుడా, సహోదరి, అయ్యో నా పరిస్థితి ఇలా ఉందే, నేను కృంగిపోయాను, మరి దేవుడు కూడా నాకు దూరమైపోయినట్లుగా నేను నాకు అనిపిస్తుంది, నా ప్రార్థనకు దేవుడు జవాబు ఇవ్వట్లేదు, అయ్యో ఇప్పుడు నా పరిస్థితి ఏమిటి అని ఒకవేళ నువ్వు అనుకుంటున్నావేమో. అయితే దేవుడు ప్రేమ కలిగిన దేవుడు మరలా నిన్ను తిరిగి సమకూరుస్తాడు. నీ హృదయంలో గొప్ప శాంతి సమాధానం ఆయన నీకు అనుగ్రహిస్తాడు. అయితే ప్రియులారా, ఆయన కొరకు ఎదురు చూస్తూ వచ్చినప్పుడు, పూర్ణ హృదయముతో ఆయన యందు నమ్మిక ఉంచినప్పుడు దేవుడు నీ పక్షముగా గొప్ప కార్యమును చేస్తాడు. అయితే ప్రియులారా, మరి ఐదో వచనములో, నలభయో అధ్యాయము ఐదో వచనములో, యెహోవా మహిమ బయలుపరచబడును, ఒకడును తప్పకుండా సర్వ శరీరులు దాని చూచెదరు. ప్రియులారా, నాలుగో వచనము కూడా, ప్రతి లోయను ఎత్తు చేయవలెను, ప్రతి పర్వతమును ప్రతి కొండను అణచవలెను, వంకరవి చక్కగాను కరుకైనవి సమముగాను ఉండవలెను అని తెలియచేస్తున్నాడు. ప్రియులారా, ఇది రెండవ రాకడను గురించి, యేసుక్రీస్తు ప్రభువారి యొక్క రెండవ రాకడను గురించి మరి ప్రవచనానుసారంగా రాయబడుతూ వచ్చినటువంటి మాటలుగా మనము చూస్తూ ఉన్నాం. కాబట్టి దేవుని యొక్క మహిమ బయలుపరచబడుతుందంట. అందరూ కూడా చూస్తారు. ఎలా చూస్తారు? ఎలా చూస్తారు ప్రియులారా? మరి దేవుని యొక్క రెండవ రాకడ కొరకు, మొదటి రాకడ కొరకు మరి బాప్తిస్మిచ్చు యోహాను ఏ విధంగా ప్రజలను సిద్ధపరుస్తూ వచ్చాడో, రెండవ రాకడ కొరకు, క్రీస్తు యొక్క రెండవ రాకడ కొరకు ప్రజలను సంఘము సిద్ధపరచవలసిందిగా ఉంటుంది. కాబట్టి ప్రియులారా, మరి నాలుగో వచనంలో ప్రతి లోయ ఎత్తు చేయవలెను, అని దేవుడు తన ప్రజల విషయంలో ఏ విధంగా కార్యములు చేస్తూ ఉన్నాడో, ఏ విధంగా తన మహిమను ప్రజల యొక్క జీవితాలలో కనబరుస్తూ ఉన్నాడో మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రతి లోయ ఎత్తు చేయవలెను. ప్రజలు అనేక సార్లు లోయ అనుభవంలో కూడా వెళ్ళేవారుగా ఉంటూ ఉన్నారు. నిరాశ, నిస్పృహ, అయ్యో నేను దేనికి పనికిరాను, నన్ను ఎవరూ పట్టించుకోవట్లేదు అనేటువంటి ఆలోచనతో మరి లోయ వంటి పరిస్థితులలో గుండా వాళ్ళు వెళుతూ నిరాశ నిస్పృహలో ఉండేవారుగా ఉంటున్నారు. అయితే దేవుడు అంటున్నాడు, ప్రతి లోయ ఎత్తు చేయబడాలా, ప్రతి లోయ ఎత్తు చేయబడాలా. అలాంటి మరి కృంగిపోయినటువంటి ఆ పరిస్థితుల నుంచి ప్రజలు బయటకు రావాలా, ఎత్తు చేయబడాలా, వారి జీవితాలు సరిచేయబడాలా, దేవుని యందు విశ్వాసం ఉంచి నమ్మిక ఉంచి ఆయన మీద ఆనుకునేవారుగా ఉండాలా. ఎప్పుడైతే అలాగా ఆనుకుంటూ ఉంటామో మనలో ఉన్నటువంటి ఆ కృంగిపోయినటువంటి ఆ పరిస్థితుల నుంచి దేవుడు విడిపిస్తాడు, విడుదల చేస్తాడు. తర్వాత ప్రతి కొండ అణచవలెను. లోకంలో మరి ప్రజలలో ఉన్నటువంటి గర్వం, అహంభావం అది అణిచివేయబడాలా, అది అణిచివేయబడాలా. ప్రియులారా, ప్రజలలో ఉన్నటువంటి గర్వము ద్వారా మరి అనేకమైనటువంటి సమస్యలు, అనేకమైనటువంటి అనేకమైనటువంటి మరి ప్రియులారా సమస్యలతో మానవులు ఉంటూ ఉన్నారు. కుటుంబాలలో కావచ్చు, సంఘములో కావచ్చు. ఈ విధంగా ఈ విధంగా కొండ అణిచివేయబడాలి అంటే మానవునిలో ఉన్నటువంటి మరి గర్వము అణిచివేయబడాలని ఆయన తెలియచేస్తూ ఉన్నాడు. ఆ తర్వాత వంకరవి చక్కగా చేయబడవలెను. చూసారా, వంకరితనం, మానవునిలో ఉన్నటువంటి వంకరతనం, అవినీతి, అపవిత్రమైనటువంటి జీవితం. ప్రియులారా, ఇలాంటి వంకరతనము చక్కగా చేయబడాలని. అంతేకాదు, కరుకైనవి సమముగా ఉండవాలి. కరుకైనటువంటివి అంటే కఠినమైనటువంటివి, కఠినమైనటువంటి స్వభావం, కఠినమైనటువంటి వైఖరి, మనుషులతో, ఇతరులతో, కుటుంబంలో, భార్యతో, పిల్లలతో, మరి ఇతరులతో కరుకైనటువంటి కఠినమైనటువంటి స్వభావం కలిగి ప్రవర్తించటం. కాబట్టి ఇవన్నీ సరిచేయబడుతూ వచ్చినప్పుడు, మానవుని యొక్క మరి స్వభావము సరిచేయబడుతూ వచ్చినప్పుడు, వారు యేసుక్రీస్తు ప్రభునందు విశ్వాసముంచి ఆయన పరిశుద్ధమైనటువంటి రక్తము ద్వారా కడగబడుతూ పవిత్రపరచబడుతూ వచ్చినప్పుడు ప్రియులారా, అనేకులు ఆ వ్యక్తి యొక్క జీవితంలో కలిగినటువంటి మార్పును చూస్తారు. అనేకులు దేవుని యొక్క మహిమ ఆ వ్యక్తిలో ఉన్నటువంటి మార్పును వారు చూస్తారు. అనేకులు ఆశ్చర్యపోతారు, ఈ వ్యక్తి ఈ విధంగా ఎలా మార్చబడుతూ వచ్చాడు, ఈ వ్యక్తిలో ఉన్నటువంటి పాపం ఎలా తీసివేయబడుతూ వచ్చింది, ఈ వ్యక్తి యొక్క మరి మాటలు, స్వభావం ఎలా మార్చబడుతూ వచ్చింది. అనేకులు ఆశ్చర్యపోతారు, అనేకులు ఆశ్చర్యపోతారు.
ప్రియులారా, ఆశ్చర్యపోవటమే కాదు, దేవుని యొక్క మహిమను చూస్తారు. కాబట్టి రక్షించబడినటువంటి మనము, మారు మనసు పొందినటువంటి మనము మన ద్వారా దేవుని యొక్క మహిమను ప్రజలకు కనబరచాల. అనేకులు చూస్తారు అంటే నిజంగా ఒక రక్షించబడినటువంటి ఒక వ్యక్తి తన జీవితము ద్వారా దేవుని యొక్క మహిమను కనబరిచేవాడుగా ఉంటూ ఉన్నాడు. ప్రియులారా, ఆ విధంగా మరి మనము రక్షించబడినటువంటి మనము, మారు మనసు పొందినటువంటి మనము దేవుని బిడలుగా, ఆయన కుమారులుగా, కుమార్తెలుగా దేవుని యొక్క మహిమను ప్రజలకు కనబరచాలని ఆయన తెలియచేస్తున్నాడు. అప్పుడు దేవుని యొక్క రాకడ, రెండవ రాకడ వచ్చినప్పుడు అనేకులు ప్రభు యొక్క మహిమను చూస్తారు. లోకంలో ఉన్నటువంటి ప్రజల జీవితాలలో ఉన్నటువంటి ప్రభు యొక్క మహిమను వారు చూసేవారుగా ఉంటున్నారు. ఆ విధంగా ప్రభు మనలను సిద్ధపరచునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన తండ్రి యేసు ప్రభు, మీకు స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తున్నాను. ఉదయకాలంలో నాయన మరి మా గమనాన్ని తీసుకొచ్చినటువంటి మాటలను బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ప్రభా, సహాయం చేయండి. యెహోవా మహిమ బయలుపరచబడును, ఒకడును తప్పకుండా సర్వ శరీరులు దాన్ని చూచెదరని. దేవా, మా జీవితాలలో దేవుని మహిమను మేము కనబరుచున్నట్లుగా, అనేకులు చూడగలిగినట్లుగా దేవా మా వ్యక్తిగత జీవితాలలో నాయన మీరే మాకు సహాయం చేయండి. ఆ విధంగా మమ్మల్ని సిద్ధపరచండి ప్రభా. దేవా, సహాయం చేసి మహిమ పొందండి. వందనములు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ఈ పగలంతా మీరే కాపాడి భద్రపరచండి నాయనా. కృప చూపించు నాయన, దయ చూపించండి. దినమంతటి కొరకు సిద్ధపరచండి దేవా. మీకే వందనములు, స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను తండ్రి. ఎవరైతే మరి ప్రార్థన సహాయము అవసరంతో కోరుతూ వచ్చారో వాళ్ళందరి ప్రతి అవసరాన్ని మీరే తీర్చండి దేవా. సహాయం చేసి మహిమ పొందండి నాయనా. మీకు వందనములు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను దేవా. కరుణించుము, కటాక్షించుము, దయ చూపించుము ప్రభా. మీకే స్తుతులు చెల్లిస్తూ యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.